హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. దోశలు అయిపోయినాయి, పూరీలు అయిపోయినాయి, వడలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి కదండి చూపించేది. మరి దాంట్లోకి తినాలంటే మనకి ఏదో ఒకటి నంచుకోవడానికి ఉండాలి కదా. దోశకు కానీ, పూరికి కానీ, ఇడ్లీకి కానీ, వడకు కానీ, పొంగలికి కానీ, ఏ దాంట్లోకైనా చట్నీ తప్పనిసరిగా ఉండాల్సిందే. అది కూడా ఒకసారి టమోటా చట్నీ, ఒకసారి కొబ్బరి చట్నీ, ఒకసారి వేరుశనగ విత్తనాల చట్నీ, అట్లా ఏదో ఒక చట్నీ మనకి తప్పనిసరిగా కావాల్సిందే కదా. కాబట్టి ఇప్పుడు నేను వేరుశనగ విత్తనాలు, కొబ్బరి, ఈ పుట్నాల పప్పు మూడు కలిపి చట్నీ చేస్తాను. చాలా బాగుంటుంది. ఇది ఒక 3 రోజులు 4 రోజులు ఫ్రిడ్జ్లో బాగా తడి లేకోకుండా పెట్టుకున్నామంటే కూడా ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ చట్నీ. చూసేద్దామా మరి? వంటించేద్దాము. కొన్ని వేరుశనగ విత్తనాలు వేసుకున్నాము. కొంచెం వేయించుకున్నాం, బాగా నిదానంగా వేయించుకోండి. వేరుశనగ విత్తనాలు వేగిపోయినాయి, ఇంకా తీసేద్దాము. పక్కకు ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాము. కొంచెం ఆయిల్ వేసుకున్నాము. వెల్లుల్లిపాయ, కొంచెం అల్లము, పచ్చిమిర్చి, మంటను సిమ్ములో ఉంచి వేయించుకోండి. కొన్ని ఉద్దిబ్యాళ్ళు, పొట్టు మినపప్పున్నా కూడా అవైనా వేసుకోండి. దాంతోపాటు పచ్చి కరివేపాకు లేదు, అందుకోసమనే నేను ఎండు కరివేపాకు వేస్తున్నాను. మీ దగ్గర పచ్చి కరివేపాకు ఉంటే పచ్చి కరివేపాకు వేసుకోండి. కరివేపాకు, చింతపండు, జీలకర్ర ఇవన్నీ వేయించుకున్నాం ముందు.
అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు కొబ్బరి, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మీ ఇష్టము. పచ్చి కొబ్బరి అయితే బాగుంటుంది. ఇంకా దాంతోపాటు కొన్ని పుట్నాల పప్పు అన్నీ కొద్దిసేపు వేయించుకున్నాము. మంటను సిమ్ములో ఉంచండి. అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. అన్నీ నూనెలో కొంచెం వేయించుకున్నాము. ఇంకా అయిపోయింది, బంద్ చేద్దాం. ఇంకా బాగా చల్లగా అయిన తర్వాత చట్నీ గ్రైండ్ చేద్దాము. స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇంక నేను ఈ వేడికే అన్నీ బాగా ఇదవుతాయి, వేగుతాయి. మరి మాడిపోయిందంటేనా మనకి చట్నీ చేదు వస్తుంది. చూడండి, అన్నీ బాగా వేగిపోయినాయి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నాము. మీరు కావాలంటేనా మీకు టైం ఉదయం కుదరదు అనుకుంటేనా నైటే అన్నీ వేయించుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఉదయాన్నే ఊరికే గ్రైండ్ చేసేసుకోండి. ఇంకా చేసుకొని తిరువాతకి ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా బాగా చల్లారిపోయినాయి, గ్రైండ్ చేసేద్దాము. మిగిలిన కారం అనిపిస్తున్నా ఒక 2 పచ్చిమిరపకాయలు పక్కకు తీసి పెట్టుకోండి, తర్వాత వేయచ్చు. కొద్దిగా ఉప్పు, కొద్దిగా నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసేద్దాము. ఇంకా గ్రైండ్ చేసేసినాను నేను. ఇట్లా గట్టిగా వేసుకోవాలా, లూజ్ లూజ్ వేసుకోవద్దండి. దీన్ని తిరువాతకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టినారంటేనే మీరు ఒక 2-3 రోజులు బాగుంటుంది. ఇంకా అందరికీ తెలుసు కదా తిరువాత ఎట్లా ఇవ్వాలో. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసినాను. నా దగ్గర పచ్చి కరివేపాకు లేదు, అంటే ఎండు కరివేపాకు వేసినాను. ఇంకా తర్వాత చట్నీలోకి వేసేద్దాము. వేసుకొని బాగా కలుపుకున్నాము.